నమస్కారం అండి. రెండు వందల గజాల్లో independent house సేల్కుందండి. ఇది రీసేలు, sitaphalmandi Hyderabad లో. ఇది ప్రాపర్టీ నెంబర్ వచ్చి థర్టీ ఫైవ్ అండి. మీరు కాల్ చేసేటప్పుడు ప్రాపర్టీ నెంబర్ చెప్తే మాకు మీకు డీటెయిల్స్ ఇవ్వటం చాలా ఈజీగా ఉంటుందండి. మీకు home loan, mortgage loan, construction loan, any property related loans మాకు ఇన్ఫార్మ్ చేస్తే మేము చేస్తామండి. మీ చుట్టుపక్కల మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరికన్నా కావాలన్నా కానీ రిఫరెన్స్ ఇచ్చినా మేము చేస్తాం సార్. మీ చుట్టుపక్కల ఫ్రెండ్స్ కూడా ఎవరన్నా ఉన్నా కానీ ప్రాపర్టీ రిలేటెడ్ అమ్మే ఉన్నా కొనే ఉన్నా రిఫరెన్స్ ఇచ్చినా మా ఛానల్ త్రూ సర్వీస్ ఇస్తాం సార్. ఇది sitaphalmandi. Sitaphalmandiలో ఈ హౌస్ ఉంది సార్. ఇది ఇది టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షను. ఇది సౌత్ ఫేస్ సార్. ఇది sorry east face, east face sir. ఇది ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షను. ఈశాన్యంలో అది వాటరు, ఇది సైడ్, ఇది గ్యాప్. ఇది ప్రాపర్టీకి టూ హండ్రెడ్ యార్డ్స్లో వన్ ఫార్టీ యార్డ్స్ కన్స్ట్రక్షన్ చేశారు సార్. సిక్స్టీ యార్డ్స్ ఏమో వదిలిపెట్టారు. ఒక సైడు ల్యాండ్ ఏరియా పెరిగిందని సౌత్ ఏరియాలో బ్యాక్ సైడు. ఇది ఒక బెడ్రూమ్ సార్. ఇక్కడ మీకు హోమ్ లోన్, మార్టిగేజ్ లోన్స్ కావాలన్నా కానీ ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు sir. Construction loan, N R I purchase, other bank ఇన్స్టిట్యూట్లో ఉన్న ట్రాన్స్ఫర్స్, ప్రాపర్టీ రిలేటెడ్ లోన్స్ చేస్తాం సార్. బిలో హండ్రెడ్ యార్డ్స్ కూడా చేస్తాం. వితౌట్ IT ఉన్నా కానీ మనం చేపిస్తాం సార్, బిజినెస్ ఉంటే. ఇది బాత్రూమ్ సార్. ఇది అటాచ్డ్ బాత్రూమ్. ఇది వన్ ఫార్టీ యార్డ్స్లో కట్టారు సార్. ఇది జీ ప్లస్ వన్. వీళ్ళు కస్టమర్ ఉండగా పైన వచ్చేసి ఒక సిక్స్టీన్ థౌజండ్ రెంట్ వస్తుంది. ఇది కిచెన్ ఏరియా సార్. ఇది చాలా స్పేసియస్గా ఉంది.
మీకు ఈ sitaphalmandi sir Hyderabad లో. ఈ ప్రాపర్టీ కావాల్సిన వాళ్ళు కన్సల్ట్ చేయండి, జెన్యున్ బయర్సే కావాలి. ఈ site visiting purpose thousand rupees charge చేస్తాం సార్. ప్రాపర్టీ పర్చేస్ దాంట్లో టూ పర్సెంట్ కమిషన్ ఉంటుంది. One percent agreement of sale టైంలో, వన్ పర్సెంట్ రిజిస్ట్రేషన్ టైంలో ఇవ్వాల్సి ఉంటుంది. ఇది గ్లీజర్తో సహా ఇట్లనే వదిలిపెడతారు సార్, ఇదంతా ఇంక్లూడెడ్. ఇది second bedroom sir with attached bathroom. ఇది ప్రైస్ వచ్చేసి వన్ క్రోర్ ఫిఫ్టీ ల్యాక్స్ చెప్తున్నారు సార్. అది ఇది వచ్చేసి ఈది సూలా ఉంది సార్, అంటే ఈది పోర్ట్ అంటారు కదా, డైరెక్ట్గా ఈస్ట్ ఫేసింగే కానీ ఈది సూలా ఉందంటారు. ఇది సైడు సిక్స్టీ యార్డ్స్ వదిలిపెట్టారన్నాను కదా, ఇటు సైడ్ ఉంది సార్ ఇది ప్రాపర్టీకి. ఇక్కడ కార్ పార్కింగ్ కూడా చేసుకోవచ్చు ఇటు సైడు. ఇల్లు మొక్కలు అది పెట్టి ఇటు గేట్ అంతా క్లోజ్ చేసి పెట్టారు. టూ హండ్రెడ్ యార్డ్స్లో property sir. One crore fifty lakhs చెప్తున్నారు, లిటిల్ బిట్ నెగోషియబుల్ ఉంటుంది. Site visit purpose thousand rupees charge చేస్తాం సార్. ప్రాపర్టీ కాస్ట్లో టూ పర్సెంట్ వచ్చేసి కమిషన్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న పీపులే కాల్ చేయండి సార్.